హలో అండి, ప్రైజ్ the lord. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే ఇది నేను రాసిన పాట. నాకెందుకో పాట రాయాలి అన్న ఒక ఆలోచన, ఒక తలంపు అయితే దేవుడిచ్చింది అది. అయితే ప్రేమ మీద రాయాలి. ఈ ప్రేమ మనుషులలో లేదు. ఈ ప్రేమ ఈ భూమి మీద ఉన్న ఎవ్వరికీ సాధ్యం కాని ప్రేమ. ఆ ప్రేమ మీద ఒక మంచి పాట నేను అనుకున్నాను, నా మనసులో అనుకున్నాను. అంత నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరున్నారు, నా కోసము అన్నీ చేస్తా అని మాట తప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ నాతో పాటు చనిపోయి నాతో పాటు తిరిగి లేసే వాళ్ళు ఎవరు లేరు కదా అని నేను ఇది ఒక పాట లాస్ట్ ఇయర్ రాసుకున్నానండి. ఒక్కసారి మీకు కూడా పాట పాడి వినిపిస్తాను. చూడండి పదాలు ఎలా ఉన్నాయో. నీకోసం రక్తమిచ్చిన ప్రేమ, నా కోసం సిలువ మోసిన ప్రేమ, నా కోసం ప్రాణమిచ్చిన ప్రేమ, నా కోసం తిరిగి లేచిన ప్రేమ. చూడండి, నా కోసం రక్తం ఇచ్చాడు, సిలువ మోసాడు, ప్రాణం ఇచ్చాడు, తిరిగి లేచాడు నా కోసమే ఆ ప్రేమ. ప్రేమ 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 ప్రేమ, నిన్ను అందరూ మరచిన మరచిపోని ప్రేమ, నిన్ను అందరూ విడిచిన విడిచిపోని ప్రేమ, నిన్ను అందరూ మరచిన మరచిపోని ప్రేమ, నిన్ను అందరూ విడిచిన విడిచిపోని ప్రేమ, నా కోసం రక్తమిచ్చిన ప్రేమ, నా కోసం సిలువ మోసిన ప్రేమ, నా కోసం ప్రాణమిచ్చిన ప్రేమ, నా కోసం తిరిగి లేచిన ప్రేమ. ప్రేమ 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 ప్రేమ, నువ్వు పుట్టక ముందే ప్రేమించిన ప్రేమ, నీకోసం సమస్తాన్ని సృష్టించిన ప్రేమ, నువ్వు పుట్టక ముందే ప్రేమించిన ప్రేమ, నీకోసం సమస్తాన్ని సృష్టించిన ప్రేమ, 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 ప్రేమ. నా కోసం రక్తమిచ్చిన ప్రేమ, నా కోసం సిలువ మోసిన ప్రేమ, నా కోసం ప్రాణమిచ్చిన ప్రేమ, నా కోసం తిరిగి లేచిన ప్రేమ. చూడండి, ఈ ప్రేమ ఎలా ఉందంటే, నన్ను అందరు మర్చిపోతారు కానీ నువ్వు నన్ను మర్చిపోని ప్రేమ, నన్ను విడిచిపోని ప్రేమ. నన్ను అందరూ విడిచిపోయినా, నన్ను అందరూ మర్చిపోయినా నువ్వు నన్ను విడిచిపోలేదు, నువ్వు నన్ను మర్చిపోలేదు. అది ఫస్ట్ వచనం అండి. రెండో వచనం ఏంటంటే, నువ్వు పుట్టకముందే, నేను పుట్టకముందే నన్ను ప్రేమించిందంట ఈ ప్రేమ. నా కోసం సమస్తాన్ని, నేను పుట్టకముందే నా కోసం సమస్తాన్ని సృష్టించిందంట ఈ ప్రేమ. చూడండి, ఈ పదాలు ఎంత బాగున్నాయి కదా. నా మనసులోకి తట్టిన ఆలోచనను బట్టి వచ్చిన పాట. ఈ పాట మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? నా కోసం రక్తం ఇచ్చింది, నా కోసం సిలువ మోసింది, నా కోసం ప్రాణం ఇచ్చింది, నా కోసమే తిరిగి లేచింది. ఈ ప్రేమను బట్టి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లును గాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.